ఇక వీర జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియలు ముగిశాయి. మురళీ నాయక్ వ్యవసాయ క్షేత్రంలో అధికార లాంఛనాలతో నిర్వహించారు. అమర్ జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. మురళీ నాయక్ తండ్రికి ఉద్యోగం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఐదెకరాల పొలం, ఇంటి స్థలం ఇస్తామన్నారు A P deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్. ఇక భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగిన ఉద్రిక్తతల మధ్య జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. దీంతో అమరవీరుడికి అడుగడుగునా జనం నీరాజనం పలికారు. కర్ణాటక నుండి విపరీతంగా తరలివచ్చిన జనం మురళీ నాయక్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఇక మురళీ నాయక్ భౌతిక కాయానికి డిప్యూటీ సీఎం పవన్, మంత్రులు లోకేష్, అనిత, సవిత, అనగాని, మాజీ మంత్రి రఘువీరారెడ్డి నివాళులర్పించారు. మురళీ నాయక్ తల్లిదండ్రులను పవన్ కళ్యాణ్ ఓదార్చారు. అయితే ప్రభుత్వం అండగా ఉంటుందని లోకేష్ భరోసా కల్పించారు.
కూడా అగ్నివీర్గా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి. తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటే ఒకటే చెప్పాను, నేను దేశం కోసమే పుట్టాను, దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు. ఎందుకు నాయన మనకి ఆ ఉద్యోగాలను తండ్రి అంటున్నా కానీ లేదమ్మా, నా రైల్వే ఉద్యోగం వచ్చినా రైల్వే ఉద్యోగానికి పోలేదు, కేవలం దేశం కోసం పనిచేస్తాను, దేశం కోసమే చచ్చిపోతాను, ఆ కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. కానీ దురదృష్టవశాత్తు చాలా చిన్న వయసులో, ఇరవై మూడేళ్ల వయసులో తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది. మొన్న పదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే, నిజంగా ఉగ్రవాదుల తూటాలు కానీ సరిహద్దుల యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యవసానం, దాని ప్రాణాలు మొత్తం సమస్త భారతంలో అవి కనిపిస్తూనే ఉంటాయి, దాన్ని ఎక్కువ అవుతూనే ఉంటాయి. దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మరణం. చాలా చాలా బాధ కలిగించింది. ఇరవై మూడేళ్ల చిన్న వయసు. మన ఎవరు భారతదేశంలో ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు. ఎప్పుడు మన పరాయి దేశాల మీద యుద్ధం చేయలేదు. మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు, చేయని తప్పక పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్. పాకిస్తాన్ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు, ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషుల్ని చంపించేసే దానికి పర్యవసానమే. ఎందుకంటే నలభై ఏడు వాళ్ళకి దాహం తీరల, నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పుడు దాకా, దాహం తీరల. ఇప్పటికీ అమాయకుల్ని పట్టం పెట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి I T and education minister వారు అనౌన్స్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున మేము ముగ్గురు కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్గ్రేషియా అని ప్రకటిస్తా ఉన్నారు. అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు. అలాగే మూడు వందల ఎకరాల గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు. అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది కేబినెట్ లో ముందు పెట్టి నిర్ణయం తీసుకుంటాం. ఇవన్నీ కాకుండా నేను.